All welcome to PICHONIKI. మీరు చూస్తున్నారు పిచ్చోనికి ఛానల్. ఫ్రెండ్స్, మన మహేష్ బాబు నటిస్తున్న SSMB28 Rajamouli సినిమాలో ప్రియాంక చోప్రాని హీరోయిన్ గా తీసుకున్నందుకు నాకైతే చాలా అంటే చాలా బీపి దెంగుతుంది. ఎందుకంటే మనకు బాలీవుడ్ అంటే ముందుగా గుర్తొచ్చేది ఎక్స్పోజింగ్. ఆ ఎక్స్పోజింగ్ మహారాణిని ప్రియాంక చోప్రాని ఎందుకు ఈ సినిమాలో హీరోయిన్ గా మన రాజమౌళి అంకుల్ ఎందుకు ఈ దొరసానిని హీరోయిన్ గా తీసుకున్నాడు అనేటువంటిది ఊహించుకుంటుంటేనే నాకైతే పిచ్చి దెంగుతుందన్నమాట. ఎందుకంటే మన తెలుగు ప్రేక్షకులు అందరూ హీరోకే కాదు హీరోయిన్ కి కూడా రెస్పెక్ట్ ఇస్తారు, హీరోయిన్ కి కూడా మంచి ప్రేరణ ఇస్తారు. మన తెలుగు రాష్ట్రాలలో పెద్దోళ్ళే కాదు చదువుకునే చిన్న పిల్లలు కూడా ఆ హీరోయిన్ ని చూసి ఈ విధంగా అంటారన్నమాట, నాన్న ఎవరు నాన్న, ఆ అమ్మాయి చాలా బాగుంది, మన తెలుగు సంస్కృతిని చాలా బాగా పాటిస్తున్న ఆ అందాల రాసి ముద్దుగుమ్మ ఎవరు అని ప్రతి ఒక్కరు కూడా అంటారన్నమాట మన తెలుగు హీరోయిన్ అక్కయ్యలను. అలాంటి మంచి వారిని పెట్టకుండా ఈ గ్లామర్ షో ఎక్స్పోజింగ్ చేసేటువంటి ఇలాంటి నిబ్బా హీరోయిన్లని ఎందుకు పెడుతున్నావు రాజమౌళి డైరెక్టర్ గా అని ప్రజలైతే మన రాజమౌళి అంకుల్ అయితే ప్రశ్నిస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక మన తెలుగు ఇండస్ట్రీలో మంచి టాలెంట్ ఉన్న హీరోయిన్లు ఎవరు లేరా? మనకు సాయి పల్లవి ఉంది, కీర్తి సురేష్ ఉంది, అనుపమ పాప ఉంది. ఇలాంటి మంచి యాక్టింగ్ గ్రేస్ ఉన్న అమ్మాయిలు నీకు కనబడటం లేదా అని చెప్పి మన రాజమౌళి అంకుల్ అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇంకొంతమంది మరోవైపు ఇంకొంతమంది ఏమంటున్నారు అంటే ఈ హీరోయిన్లని పెట్టకపోయినా సరే ఆ మొనాలిసా కుంభమేళాలో ఉండే కదా, ఆమెనన్నా తీసుకొచ్చి ఈ సినిమాలో పెట్టండి. ఆమె కుంభమేళాలో పూసలు గుచ్చుకుంటా జనాల హృదయాన్ని దోచుకున్నటువంటి ముద్దు గుమ్మ, ఆమెనన్నా పెట్టి చావన్రా నాయన అని ప్రతి ఒక్కరు అంటున్నారనమాట. అండ్ ఇక మీరు చాలా మంది అనుకుంటుండొచ్చు ఏమని అంటే ఇది ఏటు వీడియో అని చాలా మంది అయితే అనుకుంటుండొచ్చు అనమాట. డెఫినెట్లీ అయితే ఇది అయితే ఏటు వీడియో అయితే అస్సలకే కాదు. మరి మీకేమనిపిస్తుంది వీడియో? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి జెన్యూన్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.